హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అర్థమైంది అనుకుంటా, చాలామందికి అయితే అర్థమై ఉంటుంది. ఇది మా అమ్మ. మా అమ్మ అంటే మా అమ్మ రూపంలో నా దగ్గర ఉన్న రోకలి అన్నమాట. నా పెళ్ళైన కొత్తల్లో మా అమ్మ తన దగ్గర ఉన్న పెద్ద రోకలిని కట్ చేయించి చిన్నదిగా చేసి నాకు ఇచ్చింది. నేనైతే వాళ్ళ జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట. మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళు, మా వాళ్ళు, నీ దగ్గర చిన్న రోకలి చాలా బాగుంది అని అనేవాళ్ళు అనమాట. ఇది రోజ్ వుడ్ అండి, చూసారా ఎలా ఉందో? ఓకే ఫ్రెండ్స్, దీంతో నేను ఇప్పుడు ఒక పచ్చడి చేయబోతున్నాను అనమాట. ఆ పచ్చడి మీరు చివరి దాకా చూస్తే అదేంటో అనేది మీకు అర్థమవుతుంది. నేను రోట్లో దంచబోతున్నాను ఇప్పుడు ఈ రోకలతో, ఈ రోట్తో. సో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూస్తే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో, ఏం పచ్చడో అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేస్తా ప్రాసెస్. ఎమ్మి ఎమ్మి టీ తాగుతూ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. క్లైమేట్ క్లౌడీగా ఉంది, వర్షం వస్తుందేమో అని. టీ తాగితే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా. సో మా మరదలు హెల్ప్ ఫ్రెండ్స్, చక్క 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 దంచేస్తుంటాను. ఫైనల్గా ఈ పచ్చడి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. రోట్లో దంచితే చూసారా, దీనికి పోపు పెట్టాలి. బాగుంది కదా చూసేదానికి. ఇది పప్పు మినుములు మినుములు క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అని అన్నం తినేటప్పుడు ఇలా. హాయ్ ఫ్రెండ్స్, పాత పద్ధతిలో పచ్చడి అనమాట, మినుములు పచ్చడి. దీంట్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో చూసారు కదా ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు రోట్లో దంచబోతున్నాను, ఎలా ఉంటుందో చూడాలి.
అందరూ ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నారు కదా, మిక్సీలో వేసుకుంటేనేమో మట్టి మట్టిగా టేస్ట్ అస్సలు ఉండదు. ఇప్పుడు రోట్లో దంచితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దామని నేను ఇలా చేస్తున్నాను.